అందరికీ శరణార్థి. మన వార్తలు మన కోసం మన S Star Media ఛానల్లో చెప్పడానికి నేనైతే మీ ముందుకు వచ్చేసిన. మరి అలా ఏం వార్త తెచ్చినా అనుకుంటున్నారు? మరి ఇంకేం లేదుల్లా, మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి అభయాస్తం ఫారంలో అయితే ఇయ్యాలటి సందే షురు చేసిరంట. మరి ఈ అభయాస్తం ఫారము ఎట్లా నింపాలే, దీని గురించే నేనైతే గీ వార్తనే మీ ముంగలికి తీసుకొచ్చిన. మరి ఈ ఫారంలో అయితే అందరు తెచ్చుకొనే ఉంటారు. ఎందుకంటే ఇయ్యాలటి సంధి అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే ఇయ్యాలనే ఇయ్యాలటి సంధి మొదలెడితే వచ్చే సంవత్సరం జనవరి ఆరు తారీఖు వరకు ఈ ఫారంలు నింపాలనేది చెప్పింది కదా. కానీ గసంటి దాని గురించి మీరు అస్సలే భయపడకుర్రి. కాంగ్రెస్ ఉన్నన్ని రోజులు ఈ అభయాస్తం ఫారం అయితే ఎప్పటికైనా వర్తిస్తూనే ఉంటదట. మరి ఈ ఐదారు రోజులకే ఉంటదేమో, తర్వాత మాకు ఇయ్యరేమో అని ఆయింత అగుడగుడు పడి ఉరుకులాడకుర్రులా. ఎప్పటికైనా కాంగ్రెస్ ఉన్నన్ని రోజులు మనకి అభయాస్తం అనేది ఇస్తూనే ఉంటారంట మన రేవంత్ సారు. మరి ఈ అభయాస్తం ఫారం ఎట్లా నింపాలనేది నేను ఒక్కసారి మీకైతే చెప్తా, జర చూసుకోరిగా. ముందుగా గిన్లా ఈ కుటుంబ వివరాలు అని వస్తే దీంట్లో దరఖాస్తు సంఖ్య అనేది మనమైతే నింపొద్దు. గీ గీ ఫారం ఎవరైతే ఇచ్చిండ్రో గా అధికారులే చూసుకుంటారు. అదిగా ఆ దరఖాస్తుని యొక్క ఫోటో, చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, గా ఫోటో ఒక్కటి తీసి గింతంత గమ్ము రుద్దిరంటే దీనికి అతికిపోతది. ఇక తర్వాత దరఖాస్తుదారుని వివరాలకు వస్తే దరఖాస్తుదారు అంటే మన ఇంట్లో యజమాని, స్త్రీలైతే స్త్రీలు కావచ్చు, పురుషుడైతే పురుషుడు కావచ్చు. మరి మన ఇంటి యజమాని ఎవరున్నారో గల పూర్తి పేరు, ఇంటి పేరుతో సుతాక పూర్తి పేరు గిన్నెలైతే నింపాలి. తర్వాత గా ఇంటి యజమాని స్త్రీ అయితే స్త్రీ అని టిక్ మార్కు పెట్టుర్రి, పురుషులైతే పురుషులని టిక్ మార్కు పెట్టుర్రి. ఇక స్త్రీ పురుషులు కాకపోతే ఇతరులైతే దాని మీద టిక్ మార్కు పెట్టుర్రి. దాని తర్వాత మన కులము ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఇతరులా, ఇది కులం గురించి అనమాట. మీరు ఏ కులం అయితే దాని మీద ఒక టిక్కు పెట్టుర్రి. దాని తర్వాత యజమాని పుట్టిన తేదీని గిన్నె రాయాలి. దాని తర్వాత ఆధార్ కార్డు నెంబరు, ఎవరైతే యజమాని పేరు ఇక్కడ రాస్తామో గాళ్ళదే Aadhaar card number, ration card number కూడా గిట్లా కనిపిస్తుంది కదా, గిన్నె నమోదు చేయాలి. తర్వాత ఫోన్ నెంబరు, ఫోన్ నెంబర్ కూడా గీ డబ్బాలల్లా నింపాలన్నమాట. ఇక వృత్తి, వృత్తి అంటే ఏం పని చేస్తాడు, ఇంటి యజమాని చేసే పని గురించి గీడ నింపాలి. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు అంటే యజమాని తర్వాత భార్య, భర్త, పిల్లలు గిట్లా ఎంతమంది అయితే కుటుంబంలో ఉన్నారో వాళ్ళందరి వివరాలు గిన్నెల నింపాలి చూడుర్రి. ఇక క్రమ సంఖ్య ఉన్న దగ్గర ఒకటి వాళ్ళ పేరు, వాళ్ళ దరఖాస్తులోని సంబంధం అంటే యజమానికి వాళ్ళకున్న సంబంధం ఏంది, భార్యనా లేదంటే భర్తనా లేదంటే పిల్లలా, దాని గురించి గిన్నె నింపాలి. తర్వాత లింగం అంటే వాళ్ళు మగ పిల్లలా ఆడపిల్లలా అనే దాని గురించి గీ లింగం అనే దాంట్లో నింపాలి. తర్వాత ఎవరి పేరు అయితే మనం గిన్నె రాస్తామో గాలు పుట్టిన తేదీ గిన్నెలేయాలి. గిన్నెలేసిన తర్వాత పక్కకు ఆధార్ నెంబరు, పేరు, ఈ లింగము, ఈ పుట్టినరోజు, తర్వాత ఆధార్ నెంబర్ అనేది నింపాలి. గట్లనే ఎంతమంది ఇండ్లలో ఉన్నారు, ఒక్కరున్నా నింపాలి, ఐదు మంది ఉన్నా నింపాలి, ఎంతమంది ఉన్నా డబ్బాలల్లా నింపాలి. దాని తర్వాత గిట్ల ఒకసారి మనం పేరు పేజీ మలిపినాం అనుకోర్రి, గీడేముంది, ఇక చిరునామా, మనము ఉండే చిరునామా ఏంది, ఇంటి నెంబర్ ఏంది, వీధి ఏంది, ఎక్కడ ఉంటున్నాం అనేది గిన్నెలు అయితే నింపాలి. దాని తర్వాత మన గ్రామం ఏంది, దానికి వచ్చే మున్సిపాలిటీ ఏంది అనేది కూడా గీ లైన్ లో నింపుర్రి. తర్వాత వార్డు నెంబరు, మీకు ఏ వార్డు వస్తే గా వార్డు నెంబరే గిన్నెలో నింపుండ్రి. తర్వాత ఏ మండలం, ఆ తర్వాత జిల్లా ఏంది, గిది నింపిన తర్వాత ఇక అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందనీకే వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్కు మార్కులు చేయాలి. మరి మన మొదటి పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం. ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం మీకు కావాలనుకుంటే టిక్కు చేయాలి. దాని తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, ప్రభుత్వం ముందుగానే చెప్పినట్టుగా ఐదు వందలకే సిలిండర్ అయితే వస్తుందిగా. ఈ పథకం కావాలనుకుంటే దీ డబ్బల టిక్కు చేయాలి. ఈ పథకం కావాలనుకున్నోళ్ళు కింద ఇచ్చిన గ్యాస్ కనెక్షన్ నెంబరు అది ఖచ్చితంగా దీంట్లో నమోదు చేయాల్సి ఉంటది. ఇక తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ పేరు ఏంది, కంపెనీ అంటే మళ్ళీ ఇంకేదో అనుకునేది మీరు, అదంతా కాదు. ఇండియన్ గ్యాస్ వాళ్ళు అయితే ఇండియన్ అని, భారత్ గ్యాస్ అయితే భారత్ అని, ఇంక ఇట్లా వివిధ రకాల గ్యాసులు అయితే ఉంటాయి కదా, సిలిండర్ల పేరే గిన్నె నమోదు చేసుకోవాలి. దాని తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, ఇప్పుడు ఒకరు ఇద్దరు కుటుంబంలో ఉన్న వాళ్ళు అయితేనేమో నెలకో మూడు నెలకో ఒక్కటే వినియోగిస్తారు. మరి ఐదారు మంది ఉన్న కుటుంబాలు అయితే గట్ల కాదు కదా, ఓ పది దాకా కూడా పడతాయి కదుల్లా. అందుకని మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అయితే ఉపయోగిస్తారో గా సంఖ్యనే గిడరాయమని చెప్తున్నారు. ఇక మళ్ళా రెండో పథకానికి వస్తే రైతు భరోసా పథకం. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఆర్థిక సాయం ఇస్తుండట. దాంట్లో మీరు రైతు అయితే రైతు కాడ టిక్కు మార్కు పెట్టుర్రి, లేదంటే కౌలు రైతు అయితే దాని కాడ టిక్కు మార్కు పెట్టుండ్రి. తర్వాత పట్టాదారుల పుస్తకాల నెంబర్ అయితే గిన్నె ఖచ్చితంగా నమోదు చేయాలి చూసుకోర్రి. దాని తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు ఖచ్చితంగా అంటే వాటి సర్వే నెంబర్లు, అటు విస్తీర్ణం ఎంత ఉంది అనేది మాత్రం ఇందులో కరెక్ట్ గా నింపాలంట చూడుండ్రి. తర్వాత ఏసాయ కూలీలకు ఏటా పన్నెండు ఏళ్ళ ఆర్థిక సాయము అంటే ఏ ఉపాధి హామీ కార్డు నెంబర్ కూడా కావాలట. ఈ వివరాలల్లో ఏదొకటి మీరు తప్పు నింపిండ్రు అనుకోర్రి, ఈ ఫారం అంతా ఇక చెత్త కుండీలో పోసుకోవాల్సిందే. అందుకే జర రైతన్నలు జర చూసుకొని మీ యొక్క సర్వే నెంబర్లు కావచ్చు, విస్తీర్ణత కావచ్చు, పాస్బుక్ నెంబర్లు కానీ ఏవైతే కరెక్ట్ గా ఉన్నాయో ఉన్నది ఉన్నట్లుగానే నింపుకోండ్రి. ఇక మళ్ళీ మన మూడో పథకానికి కిందికి వస్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, దానికి కావాలనుకుంటే అండ్ల టిక్కు మార్కు చేయండ్రి. అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు ఇంటి స్థలాలు, దాంట్లో అది కావాలనుకుంటే అమరవీరుల కుటుంబాలకు టిక్కు మార్కు చేయండి. మళ్ళీ ఇంకొకటి, ఈ అమరవీరుల పేరు నమోదు చేయాలి. అమరవీరులు అమరులైన సంవత్సరం అంటే వాళ్ళు చనిపోయిన సంవత్సరం ఏదైతే ఉంటదో గా అమరులైన సంవత్సరం కూడా గిండ్ల గీ టిక్ మార్కులు అయితే ఇండ్లైతే ఆ సంవత్సరం అయితే రాయాల్సి ఉంటది. దాని తర్వాత ఎఫ్ఐఆర్ నెంబరు, దాని తర్వాత డెత్ సర్టిఫికేట్ నెంబరు, ఈ వివరాలు అయితే ఖచ్చితంగా కరెక్ట్ గా నింపుకోవాలుల్లా. అట్లయితేనే ఈ పథకానికి కూడా లబ్ధిదారులు అవుతారనమాట. ఇంకా దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అంటే అవును అయినోళ్ళేమో అవును అని, కాదు అనుకుంటే కాదని. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం అంటే ఉద్యమకారులు అయినోళ్ళు మాత్రమే ఈ కింది డీటెయిల్స్ లల్లా నింపుకోవాలి చూడుండ్రి. ఆ తర్వాత జైల్లో ఉన్నోళ్ళైతే జైలు పేరు, స్థలం, ఆ స్థలం యొక్కటి శిక్షా సంబంధిత వివరాలు అంటే వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, ఇంకా ఉంటున్నారా, ఈ వివరాలు అయితే ఈ మూడో దాంట్లో ఇరవై రెండో నెంబర్లు అన్ని ఖచ్చితంగా కరెక్ట్ గా నింపుకోండి. ఆ తర్వాత ఇక పేజీ మలిపినట్టయితే ఇంకో గ్యారంటీ గృహ జ్యోతి పథకము. ఈ పథకం కింద కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగము అంటే మన నెల నెలకు మన ఇండ్లల్లా కరెంటు ఎన్ని యూనిట్లు కాలుతుంది అనేది మనకైతే అంచనా ఉంటది కదా. గా అంచనానే ప్రభుత్వం వాళ్ళు ఎన్ని యూనిట్లు పడుతుందని అడుగుతున్నారు. ఇక దాంట్లో మీరు వంద యూనిట్ల వరకే కాలుస్తారు, వంద యూనిట్ల లోపు ఉన్నోళ్ళు వంద వరకే ఉన్నోళ్ళు అయితే మొదటి దాంట్లో టిక్కు పెట్టుండ్రి. అట్లా కాకుండా వంద నుంచి రెండు వందల యూనిట్ల దాకా కరెంటు వినియోగిస్తున్నారు అయితే రెండో దాంట్లో టిక్కు పెట్టుండ్రి. లేదంటే రెండు వందల యూనిట్ల కంటే పైన కూడా వినియోగిస్తున్నారంటే టిక్కు పెట్టుండ్రి. మూడిట్లలో ఏదో దానికైతే టిక్ అయితే పెట్టాలి, లేకపోతే ఇది కూడా లబ్ధి గారు. దాని తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య. మనం కరెంటు బిల్లులు కొట్టుకుంటే పైన మనకు మీటర్ సంఖ్య పెద్ద పెద్ద అక్షరాలలో వస్తుంటది. ఇక గా సంఖ్యనే అంటే మీరు ఏదైతే కరెంటు బిల్లు కడుతున్నారో గదే బిల్లు యొక్క సంఖ్య అనేది ఇక్కడ రాసుకోండి. అట్లయితేనే మీకు రెండు వందల లోపల యూనిట్ల లోపల కరెంటు కాలితే గీ పథకం అయితే అమలైతది. దాని తర్వాత ఇక నేను చెప్పే పథకం అయితే చేయూత పథకము. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు పొందేందుకు ఈ కింద ఉన్న వివరాలను తెలపాలి. ఇప్పుడు వృద్ధులైతే నాలుగు వేల పింఛన్ అన్నాడు, దివ్యాంగులు అంటే ఇక కాలు చేతుల్లో వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఆరు వేలు అని చెప్పిండు కదా మన revanth reddy సారు. దాని గురించే వివరాలన్నీ కింది సంఖ్యలల్లో నింపుకోవాలట. ఇక దాంట్లో అయితే ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయని అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ పింఛన్లు కొంతమందికి అయితే వస్తున్నాయి, ముసలోళ్ళ పింఛన్ అయితే వస్తున్నది, దివ్యాంగుల పింఛన్లు కూడా చాలా మందికి వస్తున్నాయి కదా, వాళ్ళైతే ఇదంతా నింపుకోవాల్సిన అవసరం అయితే లేదట. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళు దివ్యాంగులా లేదంటే వృద్ధులా ఇదైతే ఖచ్చితంగా నింపుకోవాలంట చూడుండ్రి. మరి మొదట ఏంటంటే దివ్యాంగులు వాళ్ళకి సదరం సర్టిఫికేట్ నెంబరు, దివ్యాంగులు అయితే కుంటోళ్ళు గుడ్డోళ్ళు గాళ్ళు ఉంటారు కదల్లా, వాళ్ళు ఈడ టిక్కు చేసుకొని వాళ్ళకి ఇచ్చిన దాంట్లో సర్టిఫికేట్ దాంట్లో వాళ్ళకి ఒక నెంబర్ వేసి ఉంటది. గా నెంబర్ అయితే గిన్నె ఎంటర్ చేయాలి, ఖచ్చితంగా ఎంటర్ చేయాలిల్లా, మర్చిపోకుండ్రి. ఇక ఇతరులైతే వృద్ధాప్య పింఛన్ కావాలనుకుంటే గిన్నె టిక్కు చేయండ్రి, లేదు డయాలసిస్ బాధితులు అనుకుంటే దీంట్లో రెండో దాంట్లో టిక్కు చేయండి, గీతా కార్మికులు అయితే గీతా కార్మికుల డబ్బాల టిక్కు చేయండి, ఆ బీడీ కార్మికులు అయితే బీడీ కార్మికుల దాంట్లో టిక్కు చేయండి, ఒంటరి మహిళా జీవన భృతి అయితే గన్ల టిక్కు చేయండి, వితంతులు అయితే వితంతు డబ్బాల టిక్కు చేయండి, చేనేత కార్మికులు అయితే చేనేత కార్మికుల పక్కన డబ్బాలనే టిక్కు చేయండి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అయితే ఆ దాంట్లోనే టిక్కు చేయండి, ఫైలేరియా బాధితులు అయితే దాంట్లోనే టిక్కు చేయండి, బీడీ టికెదారు జీవన వృత్తి అయితే దీంట్లోనే టిక్కు చేయండి. మరి చెప్తున్నా కదా, ఎవరు ఏ దానికి అర్హులైతారో గా డబ్బులనే టిక్కు చేయాలి. ఉన్నాయి కదా అని అన్నిట్లలో టిక్కు చేసిండ్రు అనుకో, ఇందాకనే చెప్పిన ఈ ఫారం తీసుకొని పోయి చెత్త కుండీలో వేసుకోవాల్సిందే. అందుకే దయచేసి మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇన్ని ఆరు గ్యారంటీల స్కీమును ఎట్లయితే అమలు చేసిందో అదే విధంగా మీ అందరూ కూడా ఖచ్చితంగా సరిపోని అవ అన్ని కరెక్ట్ గా నింపి ఇదే అధికారులకు ఈ పత్రం ఇచ్చిండ్రు అనుకో, మీరు దేని దేనికైతే లబ్ధి అవుతారో అవన్నీ మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తది. ఇక ఒకటి తప్పు రాసి ఒకటి కరెక్ట్ గా రాసి అట్లా చేసిర్రు అనుకో, ఈ ఫారముకు మీకు ఎటువంటి లబ్ధిదారులు కారు, అది కూడా చెప్తున్నా ఇంకోరి. ఇక తర్వాత ఇక లాస్ట్ పేజీ మలిపినట్టయితే ఇంకా చూడురి, గిన్లా జతపరచవలసిన పత్రాలు అంటే ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్, ఈ రెండు జిరాక్సులు తీసి దీనికే జతపరచాలి. జిరాక్సులు మాత్రమే దీనికి జతపరచ. పిన్ను కొట్టిండ్రు అనుకో, ఎట్లయినా ముందర పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అట్లా పెట్టాలి కదా. దీంతో పాటే ఈ రెండు కూడా జిరాక్సులు దీనికే పిన్ను కొట్టి అధికారులకు ఇయ్యాలి. అంతకంటే ముందు పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవం అని ధృవీకరిస్తున్నాం. అంటే ఈ పథకాలు మన లోపల ఏమేమైతే పథకాలు అయితే కాంగ్రెస్ వాళ్ళు చెప్పి పెట్టిండ్రో ఆ పథకాలకు అన్నిటికీ మీకు ఏవేవైతే అర్హులైతే ఉన్నారో వాటి అన్ని నిజమే అని మీరు ఒప్పుకొని అలా దరఖాస్తులు ఇస్తున్నట్టు ఇక్కడ సంతకం వచ్చిన వాళ్ళు ఏమో పెన్ను తీసుకొని సంతకాలు పెట్టుర్రి. మరి ఏలు ముద్ర వచ్చిన వాళ్ళు అయితే ఏలు ముద్ర వేయాలి. దాని తర్వాత మీ యొక్క పూర్తి పేరు, మీరు ఏ రోజు అయితే ఇచ్చిండ్రు అంటే ఇవాళ సంది ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికెళ్ళి మొదలైతే ఈ పథకం వచ్చే సంవత్సరం అంటే జనవరి ఆరు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు దాకా కొనసాగుతుందని చెప్పిండ్రు కదా. అందుకే ఈ తేదీ అయితే ఇంద నమోదు చేసుకోవాలి. ఇంతవరకు మనం చేయాల్సిన ఏంటివేంటివైతే ఉన్నాయో అవన్నీ మీకైతే చెప్పిన. ఇక లాస్ట్ కి వచ్చినాక ప్రగతి పథకం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన దరఖాస్తు రసీదు. ఇందులో ఏ డబ్బలు గాని ఏ గీతలు గాని మనమైతే అసలే నింపొద్దట. మనం ఇచ్చిన అధికారుల ఈ ఫారం ఏదైతే తెచ్చుకున్నామో గా అధికారుల దగ్గరికి తీసుకపోతే ఈ సంఖ్యతో పాటు ఈ రసీదు కూడా గాలే నింపుతారట. మన ఖాళీ వివరాలన్నీ చెప్తే వాళ్ళే నింపి మనకి దరఖాస్తు పథకం అనేది మనకి ఇస్తారట. ఇక దీంట్లో అధికారుల సంతకం, పేరు, హోదా అన్ని వాళ్ళే చూసుకుంటారు. ఇక ఈ లాస్ట్ పేపర్ లో ఉన్న లాస్ట్ ముచ్చట అయితే మనకేం అవసరం ఉండదు, అధికారులే చూసుకుంటారు అంతే. ఇక మరి ఇప్పుడు నేనైతే ఈ అభయహస్తం గురించి ఫారం ఎలా నింపాలి, ఎట్లయితే లబ్ధిదారులు అవుతారని చెప్పిన, ఈ అభయహస్తం ఫారము ఉన్నది ఉన్నట్టుగా నింపితేనే దీనికి లబ్ధిదారులు అవుతారు. మరొకసారి కూడా చెప్తున్నా, లేనిది ఉన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు నింపితే మాత్రం ఈ పథకం అయితే పనిచేయదుల్లా, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఈ పథకము అందరు అనుకుంటున్నట్టు ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు దాకానే, అంటే ఈ ఏడెనిమిది రోజులు మాత్రమే ఇస్తారనేది అబద్ధమే. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నన్ని రోజులు ఈ పథకాలకు అందరూ అర్హులే అవుతారట. ఒక్కసారి జర టైం తక్కువ ఉందని చెప్పి రద్దీలు రద్దీలుగా ఊరికి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఈ ఫారంలు అయితే తెచ్చుకోకుండ్రి, నిదానంగా పోన్రి, తీసుకొచ్చుకోండ్రి, అన్ని కరెక్ట్ గా నింపుకోండ్రి, అధికారులకు అప్పచెప్పుండ్రి. తర్వాత అంతా మన revanth reddy సారే చూసుకుంటాడు ఇక అంతే.